కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఐదు ఆరు వచనములు మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఐదు ఆరు వచనములు, ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈనాటి మన అంశం ఏంటంటే మసకబారుతున్న ముసుగు. ఏమంశము? మసకబారుతున్న ముసుగు. ప్రియమైన బిడ్డలారా, మరి యొక్క కొరింథీ పత్రికను మరి ఎవరు రచించారనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే మరి అపోస్తులుడైనటువంటి పౌలు గారు రచిస్తూ ఉన్నాడు. అలాగే ఏ ప్రాంతము నుంచి యొక్క పత్రికను రాస్తున్నాడు అనగా ఎఫెసస్ అనేటువంటి ప్రాంతము నుంచి. ఏ ప్రాంతము? ఎఫెసస్ అనేటువంటి ప్రాంతము నుంచి యొక్క పత్రికను రాస్తూ ఉన్నాడు. మరి ఏ కాలంలో ఈ పత్రికను రాశారు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే క్రీస్తు శకము యాభై మూడు నుండి యాభై ఏడు మధ్య కాలములో, క్రీస్తు శకము యాభై మూడు నుండి యాభై ఏడు మధ్య కాలముల యొక్క పత్రికను రాస్తున్న రీతిగా చూస్తూ ఉన్నాం. మరి పత్రిక రాయడానికి గల కారణం ఏంది అనే మన విషయాన్ని ఆలోచన చేస్తే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఎందుకు ఈ పత్రిక రాస్తున్నాడనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఆ సంఘముల ప్రజల బిడ్డలారా అనేకమైనటువంటి విభేదాలు ఉన్నాయి. అలాగే లైంగికమైనటువంటి పాపాలు ఉన్నాయి. అలాగే వివాహాల నిమిత్తమై ఆ వ్యతిరేకతలు ఉన్నాయి. అలాగే ఆరాధన, పునరుద్ధానము అనేటువంటి విషయాలలో ఆ సంఘపు విశ్వాసులకి మరి వారికి ఉన్నటువంటి ఆ డౌటును క్లియర్ పరుస్తూ ఈ పత్రిక రాస్తున్న రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ రాత్రికాల సమయంలో కొన్ని నిమిషాలు మనం దేవుని యొక్క లేఖన భాగం నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే ఈనాటి మన అంశంలో ఆ మసక బారుతున్న ముసుగు. ఏంటి మసక బారడం అంటే?
తల్లి అంటుంది లేక తండ్రి అంటాడు, అరే చిన్న పెద్దోడా చిన్నోడా, నా కళ్ళు ఈ మధ్య సరిగా కాని రావట్ల, మసకబారినైరా అంటారు. అంటే చూపు ఉంది, కానీ ఆ చూపుకి ఏమొచ్చింది? మసకబారినటువంటి, అనగా సరిగా కనిపించి కనపడినటువంటి స్థితిలోనికి రావడం. అలాగే నేటి క్రైస్తవులు కూడా ఏమి మసకబారిపోతుందంటే, ఏమి దిగజారిపోతుందంటే, ఏమి అట్టడుగు భాగానికి వెళ్ళిపోతుందంటే, ఈ ముసుగు అనేటువంటిది రాను రాను క్రమక్రమేణా మసకబారినటువంటి పొజిషన్లోనికి వస్తూ ఉంది. అపోస్తలుడైన పౌలు గారు ప్రియమైన బిడ్డలారా, ఈ పత్రికలో అనగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయంలో చెప్పబడినటువంటి మాటను మనం చూస్తే చాలామంది ఈ మాట మీద డిబేట్ జరుగుతుంది లోకంలో, ప్రపంచంలో. ఏంటో తెలుసా? మనము ముసుగేసుకోవాల్సిన అవసరత లేదు. ఎందుకనగా అపోస్తలుడైన పౌలు గారు ఎవరికి ఈ మాటను చెప్పాడనగా, ఎవరిని హెచ్చరిక చేస్తున్నాడనగా, ఆనాటి కొరింథీయులకు ఈ పత్రిక రాస్తున్నాడు, వారిని హెచ్చరిక చేస్తున్నాడు. అంటే ఆ సంఘములో ముసుగు వేసుకునేటువంటి లక్షణము మర్చిపోయారు కాబట్టి వారిని హెచ్చరిక చేస్తూ సరిచేస్తూ ఈ పత్రికను రాస్తున్నారు. కాబట్టి అది ఈ మాట ఆ సంఘానికే వర్తింపజేస్తుంది, ఆ సంఘానికే పరిమితమైనది అని ఈ మాటను చాలామంది ఈజీగా కొట్టివేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. ప్రియమైన పిల్లల జ్ఞాపకం చేసుకుందాం. పౌలు గారి యొక్క ఇంటెన్షన్, పౌలు గారి యొక్క ఉద్దేశం ఇది కాదు. అది కొరింథీ సంఘమైన, గలతీ సంఘమైన, మరి ఎఫెసు సంఘమైన, కొలసి సంఘమైన, మరి ఏ సంఘమైనా సరే నేటి క్రైస్తవులకు కూడా ఇది ఆపాదించడం జరుగుతున్నది, ఇది వర్తిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఓకేనా? అట్లయితే ఈ మాట కొరింథీ సంఘానికే చెప్తున్నాడు, ముసుగు వేసుకోండి, స్త్రీ ముసుగు వేసుకోకపోతే అది క్రమమైన పద్ధతి కాదని కొరింథీ సంఘానికే చెప్తున్నాడు. కాబట్టి మనం ఈ పత్రికను ఫాలో అవ్వాల్సిన అవసరం లేదుగా అనే ఆలోచన కూడా ఈ రోజుల్లో చాలామంది చేసేవారు ఉన్నారు. కాబట్టి బైబిల్లో రాయబడినటువంటి ప్రతి మాట ఆనాటి వారికే కాదు, నేడు ఉన్నటువంటి క్రైస్తవులకు కూడా ఇది వర్తింపజేయబడుతుంది. జ్ఞాపకం చేసుకోవాలా. ప్రజన్ పిల్లరా, జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి మొదటిగా మనం చూసినట్లయితే తలపైన ముసుగు. ఈ ముసుగు ఏ ముసుగంట? తలపైన వేసేటువంటి ముసుగు. ఈ రోజుల్లో అందరూ ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. ఏంటిని ట్రెండ్ అంటే ఫ్యాషన్ ఫాలో అవుతున్నారు. పాశ్చాత్య దేశాల యొక్క నడవడికను ఫాలో అవుతున్నారు. అమెరికా వాళ్ళు కానీ, ఇంగ్లాండ్ వాళ్ళు కానీ, మరొకరు మరొకరు కానీ తల మీద ముసుగు వారు వేసుకొనే వేసుకోరు. ఏందయ్యంటే వాళ్ళ రాద్ధాంతం అంతా, వాళ్ళు ఎత్తి చూపించేదంతా ఇది కోరింది సంఘానికి మాత్రమే అపోస్తలుల పౌలు పౌలు గారు చెప్తున్నాడు కాబట్టి మనం దీన్ని పాటించాల్సిన పని లేదు అని ఫ్రీగా ఫ్రీడంగా బ్రతుకుచున్నారు. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. వాక్యం ఏమని చెప్తుందో తెలుసా? ఏమంటుందంట? స్త్రీకి ముసుగు ఎలాంటిదంట? చదువు మరలా. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఆ స్త్రీ ఏం చేస్తుందంట? తన తలని అవమానపరుస్తుంది. ఆమె తల ఎవరు? ఆ స్త్రీ తల ఎవరు? ఆమె భర్తే. అర్థమైందా? సంఘానికి శిరస్సు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారైతే స్త్రీకి శిరస్సు తల ఎవరనగా ఆమె భర్తే. నీవు ముసుగు వేసుకోకపోతే ఆ ఎవరిని అవమానపరిచినట్లంట? నీ భర్తను అవమానపరిచినట్లు. ప్రజన్ బిల్లర జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజుల్లో ఒక నానుడి అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఒక రీతిగా ముసుగు విసుగు అనేటువంటి రీతిగా ఆ ఆలోచన చేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఏం వేసుకుంటావలే, వేసుకుంటే జారిపోతుంది, మరలా వేసుకోవాలా? ఆ విసుగు, ఆ ముసుగు అనేటువంటిది విసుగుగా ఫీల్ అయ్యి వేయడమే మర్చిపోతున్నారు, ఫ్రీగా వదిలేస్తున్నారు, రకరకాలమైన చిన్న వన్నెలు పడుతూ ఉన్నారు. వాక్యము ఒక రీతిగా హెచ్చరిక చేస్తూ ఉంది, కానీ మనం మాత్రం ఒక రీతిగా ప్రవర్తిస్తున్నాం. జాగ్రత్త సుమా. ఈ రోజుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం, చాలా సంఘాలలో ఇదే కనిపిస్తూ ఉంది. పాటలు పాడేటప్పుడు కానీ, ప్రార్థన చేసేటప్పుడు కానీ, వాక్య భాగం చదివేటప్పుడు కానీ ఏమాత్రము ముసుగు వేసుకున్నటువంటి వారిని అనేకులను మనం చూస్తూ ఉన్నాం. ఇక సంఘాల్లో కొందరిదైతే వారిదే పెత్తనం.
పాస్టమ్మ గారిది కూడా ఉండదు. మధ్యవర్తులు ఉంటారు. ఇక వాళ్ళదే ఆడిందే ఆట, పాడిందే పాట. ఏమాత్రము ప్రియమైన బిడ్డలారా, వాక్యానికి తావు ఇవ్వకుండా, వాక్యాన్ని అనుసరించకుండా, వాక్యానికి విలువనివ్వకుండా బ్రతికటువంటి వారు లోకంలో చాలా మంది ఉన్నారు. జ్ఞాపకం చేసుకుందాం. మరి అపోస్తలుడు పౌలు గారు చెప్పుచున్నటువంటి మాట మరి ఇది అందరికీ వర్తిస్తుందన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అదే పద్నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనములో అపోస్తలుడు పౌలు గారు చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు. స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను, వారు లోబడ ఉండవలసినదే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. స్త్రీ సంఘములో ఎలా ఉండాలా? మౌని అయి ఉండాలా, మౌని అయి ఉండాలా. ఏమాత్రము మాట్లాడడానికి అర్హత లేదు, పర్మిషన్ లేదు అంటూ ఉన్నాడు. మరి ఈ మాటలన్నీ మనం వింటా ఉన్నాం, కానీ పాటించడంలో, అనుసరించడంలో ఫెయిల్ అయిపోతున్నాం. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. పురుషులుండగానే స్త్రీలు వాక్యాలు చెప్పేటువంటి వారు ఉన్నారు. పురుషులుండగానే సంఘాలలో పెత్తనాలు చలాయించేటువంటి వారు ఉన్నారు. జాగ్రత్త, నువ్వు ఎప్పుడు మాట్లాడాలనగా స్త్రీల సమాజములో మాట్లాడాలా. స్త్రీల సమాజంలో నువ్వు వాక్యాన్ని బోధించవచ్చు, అంతేగాని పురుషులున్న ఆ యొక్క ఆ సందర్భాన, ఆ కూడికలలో, ఆ సభలలో స్త్రీకి ఏమాత్రము పర్మిషను లేదు అనేటువంటి మాట నా అపోస్తలుడుగా పౌలు గారు ఒక్క నుంచి నొక్క నుంచి చెప్తూ ఉన్నటువంటి రీతిగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మౌనముగా ఉండాలా. అయితే ప్రార్థన చేయొచ్చు. ఏమా, పురుషులు స్త్రీలు ఉన్నప్పుడు ప్రార్థనకి అనుమతే, కానీ ప్రవచించుటకు, ప్రచురించుటకు, పలుకుటకు ఏమాత్రము అవకాశము లేదు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. అంత మాత్రాన ఇక్కడ ఇంకొక ఆలోచన వస్తుంది. అంటే పురుషులు గొప్పవారు, స్త్రీలు చిన్నవారనే, అంటే స్త్రీలను ఇంకా చిన్న చూపు చూడాలనే అనేటువంటి ఆలోచన చాలామంది చేస్తూ ఉంటారు. కాదు, ఒక క్రమము కోసం. అందుకే అపోస్తలుడైన పౌలు గారు ప్రియదేవుని బిడ్డలారా సెలవిస్తూ చెప్పుచున్నట్టు మాట, పురుషుడు వలన స్త్రీ వచ్చింది కానీ స్త్రీ వలన పురుషుడు రాలా. ఆదాము నుండి అవ్వ వచ్చింది, అవ్వ నుండి ఆదాము రాలా. అనగా పురుషుడికి సహకారిగా స్త్రీని ఏర్పాటు చేశాడు కానీ స్త్రీకి సహకారిగా పురుషుడిని కాదు అనే మాటని ఇక్కడ చాలా స్పష్టంగా సెలవిస్తున్నాడు.
కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, ముసుగు వేసుకోకపోతే నువ్వేం చేయాలో తెలుసా? క్షౌరం చేయించుకోవాలా. ఏం చేయాలంట? గుండు కొట్టించుకోవాలా. నీ భర్త నీవు ఒకే సంఘములో ఉన్నప్పుడు ముసుగు వేసుకోకపోతే నీ భర్తను తలను అవమానపరిచినట్లు, అంత బదులుగా నువ్వు గుండు కొట్టించుకోవడం మేలు. అయితే క్రొత్త నిబంధనలు కొందరు ప్రవచించారు స్త్రీలు. ప్రజన్ బిల్లర్ అపోస్తల కార్యములు రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. చాలా స్పష్టంగా సెలవిస్తుంది. అనగా ఆ దినములలో, అంత్య దినములలో నా ఆత్మను అనేకుల మీద, పురుషుల మీద, స్త్రీల మీద, నా కుమారులు కుమార్తెల మీద నేను కుమ్మరిస్తాను కాబట్టి వారు ప్రవచిస్తారు, ప్రకటిస్తారు, బోధిస్తారు అనే ఉంది. అయితే బోధించేది ఎప్పుడనగా అది స్త్రీల సమాజంలో మాత్రమే నీవు ప్రకటించాలా, బోధించాలే తప్ప మరి పురుషులు స్త్రీలు కలిసినటువంటి సందర్భాన నీకు ఎటువంటి పర్మిషను లేదు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఓకేనా? ఈ రోజుల్లో ప్రజలు బిల్లరా వాక్యానికి విరుద్ధముగా చేస్తున్నటువంటి ఆ మసకబారిపోతున్నటువంటి ముసుగు ఏంది అంటే తల మీద ముసుగు. మొదటిగా ఏంటంట, ఈ తల మీద ముసుగు మసకబారిపోతుంది, అనగా తగ్గిపోతుంది, క్రమక్రమేణా జారిపోతుంది, దిగజ దిగజారిపోతూ ఉంది. జ్ఞాపకం చేసుకుందాం. మరి మనము ఇతరులను చూసి ట్రెండ్ ఫాలో అవుతున్నామా లేక వాక్యాన్ని అనుసరిస్తున్నామా? ఎలా ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేద్దాం. రెండవదిగా చూద్దాం ప్రియమైన బిడ్డలారా, రెండవ రకమైనటువంటి ముసుగు యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనాన్ని మనం చూసినట్లయితే, యోబు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనం, వ్యభిచారి ఏ కన్నైనను నన్ను చూడదనుకొని తన ముఖమునకు ముసుగు వేసుకొని సంధ్య చీకటి కొరకు. ఇక్కడ ప్రజన్ బెల్లరా సెలవిస్తూ చెప్పుచున్నటువంటి మాట, వ్యభిచారి పాపము చేయడానికై సంధ్య చీకటి యందు ముసుగు వేసుకొని సంచారం చేస్తుందంట, ముసుగు వేసుకొని ప్రవర్తిస్తూ ఉంటుందంట.
అంటే ఎవరు చూడకూడదు అనేటువంటి విధానాన్ని బట్టి సంధ్య చీకటి అందు చక్కగా చీకటి కమ్మిన సందర్భాన రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి ఆ మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఈ మనుష్యుడు ఎవడని దాసుని అడుగగా అతడు ఇతడు నా యజమానునని చెప్పెను. కనుక ఆమె ముసుగు వేసుకొనెను. ఇస్సాకును మనం చూస్తూ ఉన్నాం. ఇస్సాకుకు మరి వివాహం చేసుకోవడానికి ఎలియాజర్ని అబ్రహాము పంపిస్తూ ఉన్నాడు. ఇదిగో నా స్వజనులో నుండి, నా జనాంగంలో నుండి నా కుమారుడికి ఒక పెండ్లి కుమార్తె కావాలా. ఎలియాజర్, నీవు వెళ్ళి చక్కగా అమ్మాయిని రెడీ చేసి, అనగా దేవుడు నీకు సిద్ధపరిచినటువంటి చూపించినటువంటి అమ్మాయిని తీసుకొని నా కొడుకు కొరకు తీసుకుని రాని ఒక బాధ్యతను అప్పచెప్తాడు ఎలియాజర్కి. ఎలియాజర్ పోతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, పోయిన రీతిగానే దేవుని యొక్క కృప అతనికి తోడయింది. చక్కగా ఈయన ఎలిజా ఎలియాజర్ యొక్క ఒంటెలకును చక్కగా నీళ్లు తోడి పోసిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇదే యెహోవా చూపించినటువంటి సంబంధం అనుకున్నాడు. అక్కడ చక్కగా వారితో మాట్లాడి తీసుకొస్తున్నాడు. వస్తున్నప్పుడు సాయంకాల సమయంలో ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళాడంట. సాయంకాల సమయంలో ఇస్సాకు పొలములో వాక్యాన్ని ధ్యానించడానికి వెళ్తా ఉన్నాడు. అయితే దూరము నుండి వస్తున్నటువంటి ఆ ఒంటల మీద వస్తున్నటువంటి ఆ యొక్క రిబ్కా చూసి అక్కడ ఉన్నటువంటి, అయ్యా ఆ వ్యక్తి ఎవరు, మనకు ఎదురుగా వస్తున్నటువంటి ఆ వ్యక్తి ఎవరు అనగా అతడే ఇస్సాకు అని చెప్పగానే, ఓహో నా కాబోయేటువంటి భర్త ఇతడే అనుకొని వెంటనే తల మీద ఏమేసిందంట? ముసుగు వేసుకుంది. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మూడవదిగా తన శిరస్సును ఘనపరిచిన ముసుగు. ఏ ముసుగుది? తన శిరస్సును ఘనపరచిన ముసుగు. అంటే రిబ్కా యొక్క శిరస్సు ఇస్సాకు అని గుర్తెరిగింది. ఆయనకు అవమానము కలగకుండా వెంటనే తన తల మీద ముసుగు వేసుకొని ప్రవర్తించినటువంటి రీతిగా, విధేయత కలిగిన రీతిగా రిబ్కాను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఉందా అటువంటి వినయ విధేయతలు? ఉందా అటువంటి భర్తకిచ్చేటువంటి విలువ?
ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. సాధారణంగా మనము లోకానుసారంగా చూస్తే మరి మార్వాడీస్ మార్వాడీస్ ఎక్కువగా తల మీద ముసుగు వేసుకొని తిరుగుతుంటారు. కనీసం మనము చర్చిలో కూడా వేయము. అంటే నీ భర్తను నువ్వే అగౌరవపరుస్తూ ఉన్నావు, అవమానకరంగా బ్రతుకుతూ ఉన్నావు. అలాగే దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమిస్తూ, తృణీకరిస్తూ దేవుని కూడా కించపరిచేటువంటి వారిగా ఈ రోజుల్లో మనం ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడి జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా భర్తకు విలువ లేనటువంటిది ఈ రోజుల్లో సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. నేను కూడా చక్కగా చూశాను. ఒక వివాహం జరిగించా. ఆ వివాహానికి టౌన్ నుండి వచ్చారు. పాస్టర్ గారు వచ్చాడు, పాస్టర్ అమ్మ వచ్చింది. చక్కగా పాటలు పాడుతున్నారు. ఆమె దూరం నుండి వచ్చింది కాబట్టి పాటలు పాడడానికి ఆహ్వానించాం. ఆల్రెడీ నేను అనౌన్స్ చేశా మైక్ తీసుకొని, ప్రతి ఒక్కరు ఇక్కడ ఆ స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు కాబట్టి తల మీద ముసుగు వేసుకోవాలని అనౌన్స్ చేశా. మనోళ్ళు చాలామంది వేసుకున్నారు. ఏమా అమ్మగారు ముసుగు వేసుకోకుండా స్టేజ్ ఎక్కింది, భర్త పక్కనే కూర్చున్నాడు మా పక్కనే. ఇక పాటలు పాడుతూ ఉంది. సరే, పాటలు పాడిన తర్వాత ఆ వీడియోలో పాడాలని ఒకవేళ అట్లా అనుకుందేమని కిందికి పోయి చూస్తే కింద కూడా ఇలా. వాక్యాన్ని ఎరిగిన వారే, వాక్యాన్ని బోధించేవారే, స్త్రీల సమాజాన్ని చక్కగా నడిపించగలిగిన వారే అతిక్రమిస్తున్నారు, వాక్య విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. భర్తను అవమానకరంగా జీవించేటువంటి వారిగా, భర్తకు విలువనీయనటువంటి వారిగా చూస్తూ ఉన్నాం. రిబ్కా మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం, ఆమె ఇంకా ఆయన పరిణయము చేయలేదు, భర్త భార్యగా అంగీకరించలేదు ఇంకా ఇస్సాకు. దూరము ఉండగానే నాకు కాబోయేటువంటి భర్త అని గుర్తెరిగి ఆమె తన తల మీద ముసుగు వేసుకొని ప్రియమైన బిడ్డలారా భర్తను గౌరవపరిచినటువంటి రీతిగా, ఘనపరిచినటువంటి స్త్రీగా చూస్తూ ఉన్నాం. అందుకే ఈ రోజుల్లో ప్రియమైన బిడ్డలారా ముసుగు మసకబారి పోతుంది అనేటువంటి విషయాన్ని మనము మర్చిపోకూడదు. చూద్దాం నాలుగవదిగా ప్రియమైన బిడ్డలారా, చివరిగా ముసుగు మసకబారిపోతున్నటువంటి సందర్భమున కొరింథీయులకు రాసిన రెండో పత్రిక కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగు పదహైదవ వచనములో, మరియు వారి మనస్సులు కఠినములాయను గనుక నేటి వరకును పాత నిబంధన చదవబడినప్పుడు అది క్రీస్తు నందు కొట్టివేయబడెనని వాటి వారికి తేటపరచబడక ఆ ముసుగే నిలిచి ఉన్నది. అనగా యూదుల గురించి అపోస్తలుడైన పౌలు గారు హెచ్చరిక చేస్తూ సెలవిస్తూ చెప్పుతున్నటువంటి మాట, ఇదిగో వారు వారి మనసులు వారి హృదయాలు కఠినపరచబడ్డాయి. ఎంత బోధించినా క్రీస్తు మన కొరకు రక్షించ రక్షణ మనకు సిద్ధపరిచాడు. తన అమూల్యమైన రక్తాన్ని కార్చి మన మీద ఉన్నటువంటి అపరాధ భావాన్ని కొట్టివేశాడు. ఇంకా మన మీద ఉన్నటువంటి ఆ ముసుగును తొలగించేశాడు, వెల చెల్లించాడని హెచ్చరిక చేస్తా ఉన్నా వారి మనసులు కఠిన పరచబడ్డాయి కాబట్టి వారి మీద ఇంకా ముసుగు పోలేదంట. ఏ ముసుగు అనగా ఇది నాలుగవదిగా ధర్మశాస్త్ర సంబంధమైన ముసుగు, లేక ఆచార సంబంధమైనటువంటి ముసుగు. దీని నుండి ఇంకా వారు బయటికి రాలేకపోతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత ఆ తెర దేవాలయముల నుండి మధ్యకు చిరిగివేయబడింది, చించివేయబడింది. దాని అర్థం ఏంటంటే వారి మీద ఉన్నటువంటి ఆ లా, ఆ ధర్మశాస్త్రం అనేటువంటిది కొట్టివేయబడింది. ఇప్పుడు అందరూ స్వతంత్రులుగా చేయబడ్డారు. క్రీస్తు యొక్క రక్తము ద్వారా కడుగబడి ఆయన సమీపస్తులుగా చేర్చబడుతున్నారని హెచ్చరిక చేస్తూ ఉన్నా. వారు ధర్మశాస్త్రం చదివినప్పుడల్లా, ఆ మాటలను ధ్యానిస్తున్నప్పుడల్లా వారి మీద ఇంకా ఏముందంటే ఆ ముసుగు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి లేక ఆచార సంబంధమైనటువంటి ముసుగుతోనే బ్రతుకుతున్నారు. దాని నుంచి బయటకు రాలేకపోతున్నారు. దాని నుంచి ఇంకా బయటికి రాలేకపోతున్నారు. అదే అపోస్తలుడైన పౌలు గారు ప్రియమైన బిడ్డలారా కొరింథీ సంఘంలో ఉన్నటువంటి ఆ సమస్యను హెచ్చరిక చేస్తూ ఆ సమస్య నుండి వారు బయటికి రావాలని చక్కగా సెలవిస్తూ చెప్పుచున్నాడు. నిజంగా ఈ రోజుల్లో మనము కూడా ఆ పాపం అనేటువంటి ముసుగు వేసుకొని తిరుగుతూ ఉన్నాం. ఇంకా లోక సంబంధమైనటువంటి ఆచారాలు, పద్ధతులు అనేటువంటి ముసుగులో మనము జీవిస్తూ ఉన్నాం. యూదుల వలె, క్రీస్తుని ఎరగని వారి వలె ఇంకా బ్రతుకుతున్నాం. జాగ్రత్త. కాబట్టి ఈనాటి అంశము ఆ మసక బారుతున్న ముసుగులో మొదటిగా తలపైన ముసుగు, రెండవదిగా మసక చీకటిలో వేస్తున్న ముసుగు, మసక చీకటి యొక్క ముసుగు, ఆ మసక చీకటి ముసుగు. మూడవదిగా ఆ తన శిరస్సును ఘనపరచిన ముసుగు. నాలుగవదిగా ధర్మశాస్త్రపు ముసుగు, ధర్మశాస్త్ర సంబంధమైన ముసుగు లేక ఆచార సంబంధమైన ముసుగు. మరి ఏ రకమైనటువంటి ముసుగుల్లో మనము సన్నగిల్లిపోతున్నాం? దేన్ని అనుసరించడంలో ఫెయిల్ అయిపోతున్నాం? ఇంకా ఏ భ్రమల కొరకు, ఏ పాపము కొరకు పరుగులు తీస్తున్నాం? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఇంకా మనలో ఉన్నటువంటి అవివేకాన్ని తొలగించుకొని దేవుని యొక్క వెలుగులో మనము వెలిగించబడుతూ దేవుని యొక్క పాద సన్నిధికి దగ్గర అవుదాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించుకుందాం.